అందరికీ నమస్కారం. మన వెంకటేశ్వర కాలనీ బోధన్లో యోగా సాధనే తన ప్రవృత్తిగా నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తి సౌమ్య గారిని పరిచయం చేయడం నాకెంతో ఆనందంగా ఉన్నది.
ఒక ప్రొఫెషనల్ యోగా టీచర్ కావడమే కాకుండా యోగాను తన జీవన శైలిగా అలవర్చుకొని ఫ్యాషన్తో ఇతరులకు నేర్పిస్తున్నారు. ప్రజలకు ఆరోగ్యం, స్థైర్యం మరియు ప్రశాంతతను అందించేందుకు ఆమె చేస్తున్న సేవ నిజంగా ప్రశంసనీయం.
సత్యం శివం సుందరం, సత్యం శివం సుందరం, సుందరం. ఆ, ఆ, సత్యం శివం సుందరం.
చిన్నప్పటి నుండి నాకు యోగా అంటే చాలా ఇష్టము. మా తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుండి చేయు చేయమని చెప్తా ఉంటే నేను ఏమనుకునేదాన్ని అని అంటే, ఏ ఇంత చిన్నప్పటి నుండి ఏం అవసరంలే అని చెప్పేసి చెయ్యను అని మొండికేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు చేయమంటే అట్లా చేస్తారు కదా సార్. కానీ దానివల్ల నాకు ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత చాలా లాభాలు వచ్చినాయి. చిన్నప్పటి నుండి చాలా జలుబు ఉండేది సార్ నాకు. మా నాన్న యోగాకి వాకింగ్కి అట్లా తీసుకెళ్ళే వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు అసలు నాకు జలుబు అంటే తెలియదు సార్. అంత నేను రోజు కూడా ఎలాంటి ఏం టైం పొద్దున సరిపోకపోయినా కానీ కూడా సాయంత్రం కేటాయించి కంపల్సరీ యోగా చేసుకుంటాను నేను నా ఆరోగ్యం కోసం. అంటే నాది ఒకటే సీక్రెట్ సార్, రోజు యోగా చేయడము ఫ్రీగా. మేము ఇక్కడ మా నాది బోధన్ సార్, ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్ బోధను, తెలంగాణ. అయితే మా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో రోజు ఉచితంగా యోగా శిక్షణ నేను నేర్పిస్తూ ఉంటాను సార్. నేను ఇంకా మా ఫ్రెండ్ చాలామంది ఒక థర్టీ మెంబర్స్ దాకా అక్కడ వస్తారు క్లాస్ వినడానికి. కంపల్సరీ వాళ్ళకు కూడా అమేజింగ్ రిజల్ట్స్ ఉన్నాయి సార్. యోగా ఎందుకు చేయాలి అని అంటే, ఇప్పుడు మనం తిరిగే జనరేషన్లో ఎలా ఉంది అని అంటే ప్రతి ఒక్కరికి స్ట్రెస్ ఏదో ఒక విషయంలో, చిన్న నుండి పెద్దదాకా అందరికీ స్ట్రెస్సే ఉంది సార్. ఆ స్ట్రెస్ నుండి మనం విముక్తి కావాలి అంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు ఇంటింటి యోగా చేయాలి సార్. మనం పెద్దవాళ్ళం చేస్తే చిన్నపిల్లలు కూడా మనం చూసి రోజు కూడా అలవర్చుకొని అలవాటు చేసుకుంటారు. కంపల్సరీ మనం పెద్దవాళ్ళము ఎలా చెప్తే అలా అలా పిల్లలు కూడా ఫాలో అవుతారు. నా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. మా పిల్లల్ని కూడా నేను చేయిస్తూ ఉంటాను. చిన్నప్పటి నుండి కట్టె పట్టుకొని ఇక్కడ కూర్చోబెట్టి మరీ చేయిస్తారు సార్. ఇప్పటికి కూడా వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. రోజు భయంకో భక్తికో కానీ మాత్రం అమ్మ చెప్పింది వినాలి అని చెప్పేసి పిల్లలు కూడా యోగా నా పక్కకు కూర్చొని చేస్తూ ఉంటారు. వా ఇప్పుడైతే అందరికీ ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి. ఎందుకంటే యోగా మానసిక ఒత్తిడి తక్కువ చేస్తుంది. మనం రోజు ఈ కెమికలైజ్డ్ ఫుడ్ దానివల్ల ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ఏజ్ నుండే ఆరోగ్యాలు అందరికీ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. దాని నుండి కొద్దిగా తగ్గించుకోవడానికి అంటే ఇది మీరు అనొచ్చు, యోగా చేస్తే మరి మీకు రోగాలు రావా అని చెప్పేసి. వచ్చినా కానీ కూడా మనకి తట్టుకునే శక్తి మాత్రం కంపల్సరీ. మా నాన్న యోగా టీచరు, మా నాన్న బ్యాంక్లో చేసేవాళ్ళు. అయితే రోజు చేస్తూ ఉండే, నువ్వు ఇలా చేయి, ఇలా చేస్తే నీకు అంత అంటే అట్లా నాకు రోజు చేసి చేసి ఆహా ఇది ఇట్లా చేస్తూ ఉంటే ఒక ఆసనం అట్లా అసలు ఫస్ట్ వీళ్ళకి కూడా చూసిన నేను చేస్తే ఒక ఆసనం వేయమంటే ఏది కూడా బాడీ ఫ్లెక్సిబుల్ లేక అందలేదు సార్. అసలు అది చేయలేకపోయినాం. నేను చేయలేను, నాతో నాకు రాదు అని చెప్పేసి వదిలేసిన. లేదు లేదు నీకు వస్తుంది అని మా నాన్నగారు ప్రోత్సహించి నువ్వు ఇట్లా చెయ్యి, నువ్వు చేస్తే వస్తుంది అని చెప్పేసి అట్లా కొంచెం కొంచెం నేర్పి నేర్పించడం జరిగితే అప్పటి నుండి కంటిన్యూషన్ నేను కూడా చేసి నాకు ఇదంటే చాలా ఇష్టం అయిపోయింది. నేను కూడా పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను. ఈ యోగా చేస్తే ఏమంటే టోటల్ బాడీ తల నుండి అయితే కాళ్ళ వరకు మొత్తం అన్ని రోగాల నుండి విముక్తి పొందొచ్చు. చాలా అసలు లైఫ్ లాంగ్ చేయాలి కంపల్సరీ ప్రతి ఒక్కరు. మెడిసిన్ ఎట్లనైతే వేసుకుంటే ఇది బతుకుతాము అని అందరికీ తెలిసి డాక్టర్కి ఊహించుకొని డాక్టర్ సజెషన్ ప్రకారం వాడుతూ ఉన్నారు కదా, ఇది కూడా అంతే. ప్రతి ఒక్కరూ రోజు కూడా యోగా చేయాలి లైఫ్ లాంగ్. ఇప్పుడు మనం అయితే తినడం అయితే ఒకరోజు తినకుండా ఉంటామా? తినకుండా ఉండలేం కదా. అట్లనే యోగా ఎందుకు మానేయాలి? కంపల్సరీ రోజు చేసుకోవాలి అంతే. ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ మనం కాదనుకొని చెప్పేసి ఎంత బిజీ షెడ్యూల్ అయినా అని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్క చిన్న పిల్లల నుండి అందరికీ సజెషన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ రో రోజు చేయడం అలవాటు చేసుకొని కంపల్సరీ మీరు మీ జీవన శైలిలో ఈ రోగాల నుండి విముక్తి పొందడానికి ప్రతిరోజు యోగా చేయమని చెప్పేసి చెప్పేసి కోరుతున్నాను సార్. Thank you sir.